నమస్తే, TravelVedaకు స్వాగతం. ఈరోజు మనం మధ్యప్రాచ్యంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న దేశం అద్భుతమైన ఖతార్ గురించి కొన్ని ముఖ్యమైన మరియు ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. ఖతార్ అధికారిక పేరు ఖతార్ రాష్ట్రం. దీని రాజధాని దోహా. దోహా అంటే అరబిక్లో పెద్ద చెట్టు అని అర్థం. అయితే కొన్ని చారిత్రక మూలాల ప్రకారం దీని పూర్వనామం అల్ బిదా. మీరు ఖతార్లో జీవితం, ఉద్యోగాలు, జీతాలు మరియు జీవన వ్యయాల గురించి తెలుసుకోవడానికి ఆసక్తిగా ఉన్నారా? అయితే చివరి వరకు చూస్తూ ఉండండి. మీకు కావాల్సిన పూర్తి సమాచారం ఇక్కడ ఉంది. ఇప్పుడు మనం ఖతార్ భౌగోళిక మరియు జనాభా వివరాలలోకి వెళ్దాం. ఈ దేశం ఆసియా ఖండంలో పర్షియన్ గల్ఫ్ తీరాన ఉన్న ఒక ద్వీపకల్పం. ఖతార్ మొత్తం విస్తీర్ణం సుమారు eleven thousand five hundred eighty one చదరపు కిలోమీటర్లు, అంటే అమెరికాలోని కనెక్టికట్ రాష్ట్రం కంటే కొంచెం చిన్నది. దీని జనాభా సుమారు థర్టీ లక్షలు. ఇందులో ఎక్కువ మంది వలస కార్మికులే. జనాభా సాంద్రత చాలా ఎక్కువగా ఉంది, దాదాపు లక్సెంబర్గ్ లేదా గాంబియాతో సమానం. ఖతార్ యొక్క అంతర్జాతీయ గుర్తింపు మరియు చారిత్రక అంశాలను పరిశీలిద్దాం. ఖతార్ ఐక్యరాజ్య సమితిలో మరియు అరబ్ లీగ్లో సభ్యత్వం కలిగి ఉంది. దీని సార్వభౌమాధికారం అంతర్జాతీయంగా గుర్తించబడింది. ఖతార్ ఎటువంటి ప్రధాన విప్లవాలను చూడలేదు, కానీ నైన్టీన్ నైంటీ ఫైవ్లో శాంతియుతమైన రక్తపాతం లేని ప్రభుత్వాధికార మార్పిడి జరిగింది. ఇది ఆధునిక ఖతార్ అభివృద్ధికి నాంది పలికింది. ఖతార్ ఆర్థిక వ్యవస్థ ప్రధానంగా సహజ వాయువు మరియు చమురుపై ఆధారపడి ఉంది. దీని జీవన ప్రమాణాలు చాలా ఉన్నతంగా ఉంటాయి. ఖతార్ ప్రధానంగా యంత్రాలు, ఆహార పదార్థాలు మరియు రసాయనాలను దిగుమతి చేసుకుంటుంది, ఎక్కువగా యుఎస్ఏ, చైనా మరియు యూరప్ నుండి. సహజ వాయువు, పెట్రోలియం ఉత్పత్తులు ప్రధాన ఎగుమతులు, ముఖ్యంగా ఆసియాకు. ఇక్కడ ఇంజనీరింగ్, ఫైనాన్స్ మరియు నిర్మాణ రంగాల్లో ఎక్కువ ఉద్యోగాలుంటాయి. మధ్యస్థ జీతాలు నెలకు టెన్ థౌజండ్ నుండి twenty five thousand Qatar riyals వరకు ఉంటాయి. చెడు అలవాట్లు అంటే చాలామంది వలసదారులు అధిక పని, ఒత్తిడి మరియు ఇంటికి దూరంగా ఉండటం వంటి వాటితో బాధపడతారు. ఖతార్లో జీవన వ్యయాలు అమెరికన్ డాలర్, భారతీయ రూపాయి మరియు ఇతర జీసీసీ కరెన్సీలతో పోలిస్తే చాలా ఎక్కువగా ఉంటాయి. ఉదాహరణకు, ఒక సాధారణ భోజనం డాలర్ టెన్ టు ఫిఫ్టీన్ సుమారు eight hundred minus one thousand two hundred Indian rupees వరకు ఉంటుంది. దుబాయ్ వంటి పక్క దేశాల కంటే దోహాలో కొన్ని నిత్యావసర వస్తువుల ధరలు కొంచెం తక్కువగా ఉండవచ్చు, కానీ జీవన ప్రమాణాలు మాత్రం చాలా ఉన్నతమైనవి. ఖతార్ సంస్కృతి ఇస్లామిక్ సంప్రదాయాలను మరియు ఆధునిక జీవనశైలిని మిళితం చేస్తుంది. ఖతార్ అధికారిక భాష అరబిక్ అయినప్పటికీ ఇంగ్లీష్, హిందీ, మలయాళం వంటి అనేక ఇతర భాషలు మాట్లాడతారు. సాధారణ ప్రజలు ఎక్కువగా ల్యాండ్ క్రూయిజర్, నిస్సాన్ వంటి ఎస్యూవీలను ఉపయోగిస్తారు. ఇక్కడ వ్యక్తిగత వాహనాలు అత్యంత సాధారణ ప్రయాణ సాధనాలు.
చివరగా ఖతార్లోని తాజా పరిణామాలు మరియు పర్యావరణ మార్పులపై ఒక లుక్ వేద్దాం. ఖతార్ పర్యావరణ మార్పుల నుండి తమను తాము కాపాడుకోవడానికి ప్రయత్నిస్తోంది. ముఖ్యంగా నీటి కొరత మరియు ఉష్ణోగ్రత పెరుగుదల వంటి సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తోంది. దోహాలోని Museum of Islamic Art, Katara Cultural Village మరియు పెర్ల్ ఖతార్ వంటి ప్రదేశాలు తప్పక సందర్శించవలసినవి. ఈ సమాచారం మీకు నచ్చితే ట్రావెల్ వేడాకు సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని అద్భుతమైన ప్రయాణ వీడియోల కోసం.